Hello friends, good afternoon. నేను మీ సునీతని. ఈరోజు మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, ఇది బ్రెడ్ కట్లెట్ అండి. ఇది ఇలా మనం బ్రెడ్ కట్లెట్ మనకి బయట బండిల మీద బాగా దొరుకుతూ ఉంటుంది. బయట బండిల మీద తినే కాడికి మనం ఇంట్లోనే పిల్లలకి ఈజీగా బ్రెడ్ తోటి ఇంట్లో చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది, బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. మనమైతే 2 కప్స్ వచ్చేసి శనగపిండి తీసుకుందాము. అందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకుందాము. అలాగే సోడా ఉప్పు కూడా కొద్దిగా ఒక పించ్ వేసుకుందాము. దీన్ని మిక్స్ చేసుకొని మనము వాటర్ వేసుకొని మనము బజ్జీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా మనము ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మనము ఇలా పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ లేవే అనుకుంటూ ఉంటాం కదా, ఇలా ఈజీగా బ్రెడ్ కట్లెట్స్ ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇందులో కొంచెం పసుపు అనేది వేసాను. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం వాము వేసి మిక్స్ చేసుకున్నాను. ఇందులో కొంచెం కారం కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇది పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టేసి. ఇప్పుడైతే మనము ఆలు మసాలా అనేది చేసుకుందామండి. దీనికి ఆలు మసాలా చాలా ఇంపార్టెంట్ అండి బ్రెడ్ కట్లెట్స్లోకి. ఇప్పుడు ఇది మనం స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మిర్చి తీసుకొని ఇందులో 3 మిరపకాయలు, అల్లము, అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే కొత్తిమీర కాడలు వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి మనము. ఇప్పుడు బాండలు పెట్టేసుకొని మనము ఆయిల్ అనేది హీట్ కొద్దిగా వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెము ఇంగు వేసుకొని మనం చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనము ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న ఆలు పేస్ట్ ఇందులో వేసేసుకొని అది బాగా ఫ్రై చేసుకోవాలండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. చల్లుకొని మళ్ళీ కొంచెం బాగా అది మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకొని మనము అయిపోయింది, ఇంతే అండి. ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టేసుకొని దాని మీద కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే మనము బాండలు పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్స్ తీసుకుందామండి. బ్రెడ్స్ తీసుకొని మనము గ్రీన్ చట్నీ, అలాగే దీనికి మనము చేసి పెట్టుకున్న ఆలు ఉంటుంది కదా స్టఫింగు, అదైతే దీనికి మొత్తం ఇట్లా స్టఫింగ్ అనేది చేసేసుకొని బ్రెడ్ మీద ఇట్లా బ్రెడ్ మీద పెట్టేసుకొని మనము దాన్ని కట్ చేసుకోవాలండి. డైమండ్ షేప్లో కట్ చేసుకొని మనము ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వాటిల్ని మనం కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి, అందులో డిప్ చేసేసుకొని మనము కాగిన నూనెలో ఇలా వేసేసుకోవాలి. అలాగే ఇంకొకటి కూడా అలానే వేసేసుకొని కాల్చుకొని మనం తిప్పేసుకోవాలి. అటువైపు ఇటువైపు టర్న్ చేసేసుకొని కాల్చుకొని రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. అంతే అండి. చాలా ఈజీగా బ్రెడ్ కట్లెట్ ఎలాగో చూసారు కదా. ఇది మీకు నచ్చిందా ఈ వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్ షేర్ చేశారంటే నా వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది, వాళ్ళు చూస్తారు. ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి చాలా ఈజీగా అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలకి ఇలా ఇంట్లో చేసి పెట్టామంటే మనం బయట ఫుడ్ అడగనే అడగరు. చాలా యమ్మీగా ఉంటుంది. మనం ఇంట్లో హెల్తీగా తింటాము. అందులో కరోనా ఇప్పుడు ఎక్కువ వచ్చేస్తున్న కేసెస్ ఉన్నాయి అంటున్నారు కదా, జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా మనము మాస్క్, శానిటైజర్ యూజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye, take care of. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోస్తో కలుస్తాను. బాయ్.